హాయ్ పిల్లలు,
Hi teacher.
chair.
Very good. ఈరోజు మనము తెలివైన కోడిపిల్ల కథ చెప్పుకుందాం, సరేనా? కథ పేరేం పేరు?
తెలివైన కోడి పిల్ల.
తెలివైన కోడి పిల్ల
ఒక ఊర్లోనంట ఒక కోడి ఉండేది. ఆ కోడి తన గూట్లో ఒక పన్నెండు గుడ్లని పెట్టింది.
పెట్టింది.
పన్నెండు గుడ్లల్లో నుంచి పది గుడ్లల్లో నుంచి పిల్లలు వచ్చాయంట. ఇంకొక రెండు గుడ్లల్లో నుంచి ఇంకా పిల్లలు రాలేదు.
లాలి
ఆ పది పిల్లలు కీకీకి అని అరుస్తుంటే వాళ్ళ అమ్మ ఏం చేసింది, సరే వీటికి ఆహారం కావాలి కదా అని వాటిని తీసుకొని ఒక అడవిలోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ రెండు గుడ్డల్లో నుంచి ఒక గుడ్డులో నుంచి పిల్ల బయటకు వచ్చింది.
పిల్ల బయటకు వచ్చేసింది.
పిల్ల బయటకు వచ్చి చుట్టూ చూసేటప్పటికి వాళ్ళ అమ్మ దానికి కనిపించలేదు. అయ్యో మా అమ్మ ఎక్కడుంది అని ఎత్తుక్కుంటూ బయలుదేరిందంట.
కనిపించలేదు.
అలా వెళ్తూ ఉంటే దానికి ఒక ఆవు కనిపించింది. ఆవు గడ్డి మేస్తూ కనిపించింది. దాని ఎదురుగా ఈ కోడిపిల్ల నిలబడి ఆవు సాయి అలాగే చూస్తుందంట. చూస్తుండేటప్పటికి ఆవు ఏం చేసింది, కోడిపిల్ల ఎందుకు నా సాయి అలాగే చూస్తున్నావు అని అడిగిందంట.
అడిగింది.
అప్పుడు కోడిపిల్ల ఏం చెప్పింది, మా అమ్మవి నువ్వేనా అని అడిగిందంట. అడిగేటప్పటికి ఆవు నవ్వి, మీ అమ్మని నేను కాదమ్మా, నేను చూడు ఎంత పెద్దగా ఉన్నానో, మీ అమ్మ నాకంటే చిన్నగా ఉంటుంది అని చెప్పిందంట. సరే అని మళ్ళా కోడిపిల్ల వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే ఇంకొంచెం దూరంలో ఒక మేక కనిపించింది.
కనపడి
ఆమెన ఆ ఆ కోడిపిల్ల ఏం చేసింది, మేక దగ్గరికి వెళ్ళి మా అమ్మవి నువ్వేనా అని అడిగిందంట. దానికి మేక ఏం చెప్పిందంటే, నేను కాదు, మీ అమ్మకి నాలాగా నాలుగు కాళ్ళు ఉండవు, రెండు కాళ్ళే ఉంటాయి, రెండు రెక్కలు ఉంటాయని చెప్పిందంట.
రెండు కాళ్ళే.
ఇంకా సరేనని చెప్పి మరలా కోడిపిల్ల వెతుక్కుంటూ వెళ్తా ఉందంట.
టీచర్
వెళ్తా ఉంటే కొంచెం దూరం పోయేటప్పటికి ఒక బాతు కనిపించింది. ఆ బాతుని చూసి, ఆ ఇది చిన్నగా ఉంది, రెండు రెక్కలు రెండు కాళ్ళు ఉన్నాయి, ఇదే మా అమ్మ కాబోలు అనుకుని బాతు దగ్గరికి వెళ్ళి మా అమ్మవి నువ్వేనా అని అడిగిందంట. అప్పుడు బాతు ఏం చెప్పింది, నేను కాదు మీ అమ్మని, మీ అమ్మ నాకంటే కొంచెం చిన్నగా ఉంటుంది అని చెప్పిందంట. నాలాగా క్వాక్ క్వాక్ అన్నదు, మీ అమ్మ కొక్కరొక్కో అంటుంది అని చెప్పిందంట. ఇంకా కోడి పిల్లకి చాలా ఏడుపు వచ్చేసిందంట. ఇక నేను మా అమ్మని కనిపెట్టలేనేమో అని అక్కడ నిలబడి ఏడుస్తూ ఉందంట. ఇదంతా పైనుంచి ఒక పావురం చూసింది చెట్టు మీద నుంచి. సరే కోడి పిల్లకి ఎలాగైనా సహాయం చేయాలి అని చెప్పి అది ఇంతకు ముందే వాళ్ళ అమ్మ అటు చెరువు గట్టు మీద మేత తింటా ఉంటే చూసిందంట.
అప్పుడు కోడిపిల్ల దగ్గరికి వెళ్ళి, ఈ చెరువు గట్టు అమ్మితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, అక్కడ మీ అమ్మ కనిపిస్తుంది అని చెప్పిందంట. ఎవరు చెప్పారు?
పావురం.
పావురం. సరే అని చెప్పి కోడిపిల్ల ఇంకొంచెం దూరం వెతుక్కుంటూ వెళ్ళేటప్పటికి అక్కడ కుక్కరుకో అని వినిపించిందంట. అప్పుడు కోడిపిల్ల ఆనందంతో ఆశగా గబగబా ఇంకొంచెం ముందుకెళ్ళి చూసిందంట. అక్కడ ఎవరున్నారు?
దాని తల్లి.
ఆ వాళ్ళమ్మ వాళ్ళమ్మ చుట్టూ పది కోడి పిల్లలు ఉన్నాయంట. అప్పుడు దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిచిందంట. పిలిచేటప్పటికి కోడి చూసి తన పిల్లని ఆనందంతో ప్రేమగా దగ్గరికి తీసుకుందంట. తీసుకొని ఎలాగొచ్చావమ్మా నువ్వు అని అడిగిందంట. అడిగేటప్పటికి ఆ కోడి పిల్ల ముద్దు ముద్దు మాటలతోటి ఎలాగా వెతుక్కుంటూ వచ్చిందో అన్నీ చెప్పిందంట. చెప్పినప్పుడు వాళ్ళమ్మ కోడిపిల్ల ధైర్యానికి తెలివితేటలకి చాలా మురిసిపోయిందంట. ఇది కథ.
ఇప్పుడు పెట్టండి టీచర్.
ఇప్పుడు పెట్టండి టీచర్.